నడిజాము దాటితే మహమ్మారులు ఈ ఊరి పొలిమేరలు దాటుతున్నారే. ఈ ఊరిని మొత్తం తినేస్తారే.
మానవ మాత్రులం మనం ఏం చేయగలం చెప్పు? కాపాడితే ఆ అమ్మోరు తల్లే కాపాడాలి. నా ఇంటికొచ్చింది అమ్మోరు తల్లా, ఊరిని కాపాడటానికి వచ్చిందా? ఆ తల్లి ఎప్పుడూ ఇక్కడే ఉంటే ఈ ఊరికి ఏ చెడు రాదుగా. అమ్మా, నేనొచ్చేదాకా వెళ్ళనని మాటిచ్చావు, ఉంటావుగా?
ఉంటానే, ఎప్పటికీ ఇక్కడే ఉంటాను. నీ త్యాగాన్ని నా రూపుగా చేసుకుని ఇక్కడే అమ్మోరుగా వెలుస్తాను. నీకిచ్చిన మాట ప్రకారం ఈ ఊరి గ్రామదేవతనవుతాను, గ్రామదేవతనవుతాను.